Hi guys, welcome back to our YouTube channel. Indiramma illu గురించి అయితే ఒక చిన్న అప్డేట్ అయితే వచ్చిందనమాట. మన జిహెచ్ఎంసీ హైదరాబాద్లో అయితే ఒక 1000 మంది అధికారులు అయితే ఈ సర్వే అనేది చేస్తున్నారు. నిన్నటి నుంచి అయితే మొదలు కావడం అయితే జరిగిందనమాట. దాదాపు మన ఇక్కడ వచ్చేసి 10 లక్షల చేంజ్ అయితే అప్లికేషన్ ఫామ్ అయితే ఫిలప్ చేశారని చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే చూసుకున్నట్టయితే ఏవేవి వాళ్ళు చేస్తున్నారంటే మనకి ఆ యాప్ అనేది మీ యొక్క డీటెయిల్స్ అనేది ఫిలప్ చేస్తున్నారు అన్నమాట. ఫామ్లో ఫిలప్ చేసేస్తున్నారు. వాళ్ళు వచ్చేసి మీకు ఆధార్ card, PAN card, ration card, అదేవిధంగా మీరు ఉంటున్న ఇల్లు, ఆ ఫోటో అనేది కానీ, మ్యారేజ్ అయిందా కాలేదా, ఎంతమంది ఉంటున్నారు ఏందని చెప్పేసి పూర్తి డీటెయిల్స్ అయితే ఆ యాప్లో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. దాని గురించి అయితే ప్రభుత్వం డిసైడ్ చేస్తుంది అనమాట. ఎవరు ఈ అర్హులు, ఈ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే అర్హులు ఎవరైనా చెప్పేసి వాళ్ళైతే సెలెక్షన్ చేసి వాళ్ళకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఇదైతే రీసెంట్గా అయితే మన ఖమ్మంలో కావచ్చు, ఎక్కడ చిన్న చిన్న ప్రాంతాలు ఉన్నాయో అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడైతే మన హైదరాబాద్కి అయితే రావడం జరిగింది. దాదాపు ఆల్మోస్ట్ అయిపోవడానికి అయితే రెడీగా ఉందన్నమాట. ఓన్లీ ఇప్పుడు మన హైదరాబాద్ ఒకటే చేయడానికి, సర్వే చేయడానికి అయితే రెడీగా ఉందన్నమాట. ఇది కూడా నిన్నటితో స్టార్ట్ అయిపోయింది. ఇది ఫ్రెండ్స్ Indiramma illu update అయితే. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీ ఇంటికి కనుక వాళ్ళు కనుక వచ్చినట్టయితే మీరైతే అలా సహకరించండి. ఏమేమి అప్డేట్ కావాలో అవైతే ఇవ్వండి. జై హింద్, thank you.